ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 30 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి డబ్బు, సంబంధాలు, ఆరోగ్యం, వృత్తిపరమైన అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతికూల ప్రభావాలు, నష్టాలు, వివాదాలు, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉండడంతో తప్పుడు నిర్ణయాలు, పెట్టుబడులు నివారించాలి. చెడు స్నేహాలు, బద్ధకం, ఆహార సమస్యలు, కోపతాపాలు, పరస్త్రీ వ్యామోహాల పట్ల జాగ్రత్త వహించాలి. ప్రయాణాలు, అప్పులు, అనవసర ఖర్చులు తగ్గించుకోవడం, ఈర్ష్య ద్వేషంతో ఉండేవారితో దూరంగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. విద్యార్థులు చెడు స్నేహాలు, ఫోన్ వ్యామోహాల నుండి దూరంగా ఉండాలి. ఉద్యోగులు వివాదాలకి దూరంగా ఉండాలి. స్త్రీలు తప్పుడు వ్యక్తుల పరిచయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రశాంతంగా ఉంటూ పూజలు చేయడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం శుభప్రదం. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.